Welcome to Nax T V. ఈ రోజు మనము యాక్చువల్లీ ఫారెస్ట్ లో ఉన్నామండి. అది కూడా చెంచుల దగ్గర ఉన్నాము. సో చెంచు వాళ్ళకి ఎటువంటి అంటే పంటి రకం పంటి సమస్యలు వస్తే ఇక్కడ లీలమ్మ అని చెప్పేసి ఈమె అంటే ఆయుర్వేద వైద్యం ఇస్తున్నారు. సో ఎలాంటి వైద్యం ఇస్తారు, ఇక్కడ దొరికే మూలికలు ఎలాంటి మూలికలు ఉన్నాయి, ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడచ్చు, సో లీలమ్మ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఆ, లీలమ్మ గారు, సో మన దగ్గర చాలా రకాల మూలికలు పెట్టారు. సో పంటికి వచ్చే సమస్యల గురించి, సో వాళ్ళకి పంటి నొప్పి కానివ్వండి, ఇన్ఫెక్షన్ అయినా ఇలా ఏమైనా కూడా ఈ మూలికలను ఒక పద్ధతిలో చేసి మీరు ఇస్తే పంటిలో ఉండే చిన్న చిన్న ఏమంటారు పురుగులు లాంటివి కూడా బయటకు వస్తాయని చెప్పేసి కూడా విన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎలాంటి సిచ్యువేషన్ లో మీ దగ్గరికి వస్తారు పేషెంట్లు?
సార్
సో మీరు ఇవి ఎలా రెడీ చేసి వాళ్ళకి ఎంత క్వాంటిటీలో ఇస్తారు, ఎలా పనిచేస్తాయి ఈ మూలికలు?
సార్ ఇది పిప్పంటాకని ఇది ఉంది కదా సార్.
ఓకే.
అయితే దీన్ని ఏం చేస్తామంటే మేము కొంచెం ఇంగువ అంటే చిన్న మామూలుగా ఇప్పుడు అది ఒక జొన్న గింజ అంత ఇంగువ, ఈ ఆకు అంత ఒక పిడికెడు తీసుకొని దాన్ని బాగా దంచి ఆ ఇంగువ వేసేసి మెత్తగా దంచిన తర్వాత దాన్ని రసం తీస్తాం సార్.
Okay. Okay. ఓకే. ఓకే.
ఆ రసం తీసి దాన్ని ఒక బాటిల్ వేసేసి దూదితో, అంటే మనకి రంధ్రం ఉంది అనుకో, ఆ రంధ్రంలో ఈ దూదితో ఆ దాంట్లో పసుపులో అద్దేసేసి ఆ పెట్టేసి మనం పెట్టుకున్నాం అనుకో, లోపల పురుగు ఉందంటే చచ్చిపోతుంది సార్.
ఓకే. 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 ఓకే.
చచ్చిపోయి కూడా బయటికి కూడా వస్తుంది సార్. ఒక ఆమెకు కర్నూలు నుంచి ఫోన్ చేసినారు సార్.
ఓకే.
ఆమెకు నేను చెప్పినాను ఇక్కడ నుండి మా బాబు చెప్తే కల్లా ఆమెకి ఇంతలా వాపు వచ్చేసింది, మొత్తం కంట్రోల్ అయిపోయి పురుగులు నాలుగు పురుగులు వచ్చేసినాయి అని చెప్పేసింది సార్.
Okay. ఓకే. ఓకే.
అంటే ఇది ఎందుకంటే ఇది మామూలుగా రంధ్రం ఉంటే ఆ విధంగా చేయొచ్చు సార్.
ఓకే.
ఒకవేళ వాపు అలాంటిది ఇంకా నొప్పి తగ్గలేదనుకో, నేరేడు నేరేడు ఇగుర్లు ఉంటాయి కదా సార్, అడవిలో దొరుకుతాయి నేరేడు ఇగుర్లు, నేరేడు పండ్లు మామూలుగా ఆ ఇక్కడ దొరికేది పెద్దగా ఉంటాయి, మా అడవిలో దొరికేది కుక్క నేరేడు అని అట్లా ఉంటాయి.
ఓకే. అవునవును. ఎస్. ఓకే.
దాని లేత ఇగుర్లు నమిలినట్లయితే వెంటనే ఏది అవుతుంది సార్.
ఓకే.
అంటే ఆ లోపల ఉండే నొప్పి మనం ఊర్లో అయితే ఉప్పు ఉప్పు నీళ్ళతో పుక్కలిచ్చి అంటారు, అడవిలో అయితే ఉప్పు నీళ్ళు దొరకవు కాబట్టి నేరేడు ఆకు నమిలామంటే వెంటనే నొప్పి తగ్గిపోతుంది.
Okay. ఓకే. ఓకే. ఇంకా మిగతాయి కూడా చాలా రకాల మూలికలు ఉన్నాయి.
అది పంట నొప్పి
సో ఈ మూలికలన్నీ ఈ పంటి నొప్పికి కానీ
సార్. ఇది ఒక నాలుగు దీనికి ఒక ఇది ఒకటనే కదా సార్, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క వైద్యానికి నాలుగైదు రకాలు ఉంటాయి సార్.
okay. ఓకే.
అంటే ఏది ఇప్పుడు ఇది ఏది మ్యాచ్ అయింది, ఇది పనిచేసింది అంటే దీంతోనే కంట్రోల్ అవుతుంది. అది కాదంటే మళ్ళీ రకరకాల దీంట్లో అడవిలో ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి సార్.
ఓకే.
ఆ రకాలన్నీ చూస్తాం సార్.
Okay.
ఎందుకంటే ప్రస్తుతానికి ఇది ఉపయోగిస్తాం ఫస్ట్ స్టార్టింగ్ లో, ఎందుకంటే రంధ్రం ఉందంటే పురుగు ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది సార్, చనిపోయి బయటకు వస్తుంది, వాపు కూడా తగ్గిపోతుంది సార్.
Okay. Okay. Okay అమ్మా. ఓకే. ఇవన్నీ ఒకవేళ వాళ్ళకి తగ్గలేదు, సో పిప్పంటాకు తగ్గలేదు అనుకోండి, సో ఈ మూలికలన్నీ అందులో మిక్స్ చేసి ఇస్తారా?
లేదు సార్, మామూలుగా ఇంకొకటి ఉంటుంది సార్.
ఓకే.
ఇది కాకుండా అంటే ఇది ఇది వచ్చేసి మామూలుగా పచ్చి ఆకు అయితే తొందరగా పనిచేస్తుంది సార్.
Okay.
అంటే మామూలుగా ఒట్టి పొడి కన్నా పచ్చి ఆకు అయితే తొందరగా పనిచేస్తుంది సార్.
ఓకే.
ఇది ఇది దానికి వాడతాం సార్. మళ్ళీ ఇప్పుడు కొంతమంది సార్ మగ పిల్లలు ఉంటారు, ఏదన్నా బాలాట అలాంటి ఆడేటప్పుడు వరిబీజం అనేది వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది, హాస్పిటల్లో కూడా చూపించారు కానీ తగ్గదు.
ఓకే.
కానీ ఈ ఆకు అయితే దీని ఇది ఆకు ఉంది కదా సార్, దీన్ని అది అంటారు దీని ఆకు అంత దుస్సి మామూలుగా ఊక నీళ్ళలో ఉడకబెట్టేసి గోరెచ్చకుండా కట్టు కట్టినామంటే ఎంతలా వాపున్నా తగ్గిపోతుంది సార్.
ఓకే. Okay. Okay.
నొప్పి గుంజిపోతే తగ్గిపోతుంది.
Okay. Okay.
పిల్లలకైతే స్కూల్ పిల్లోనికి ఒక బాబుకి అక్కడ దూర్నాల నుండి వచ్చింది సార్. అక్కడ హాస్పిటల్లో చూపించుకొని వచ్చినా తగ్గలేదని చెప్పేసి మా దగ్గరకు వచ్చింది.
Okay.
దీంతో పాటు ఇంకొక పొడి ఉంటుంది సార్.
ఓకే.
అంటే మేమేం చేస్తాం అంటే అది ఇమీడియట్ గా ఇప్పుడు అలాంటి కేసు వచ్చినప్పుడే అది తయారు చేసుకుంటాం. అడవిలో చెట్లు నిల్వ ఉండవు కదా సార్ మా దగ్గర.
Yes. Yes.
ఆ నిల్వ ఉండనప్పుడు దాన్ని పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు.
Okay.
ఇచ్చిన తర్వాత వాళ్ళు బాధపడకూడదని ముందే అక్కడ నుండి ఫోన్ ఫోన్ రాగానే మేము తయారు చేసి పెడతాం సార్. వాళ్ళు వచ్చే లోపల రెడీ చేసి పెడతాం.
Okay. ఓకే.
అట్లా చేయడం వల్ల ఈ రోజు వరకు అయితే ఒక రిమార్క్ అయితే రాలేదు సార్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కరోనా వచ్చిన వాళ్ళ నుంచి చేస్తున్నాం సార్.
ఓకే.
కానీ ఈ రోజు వరకు అయితే దేవుని దయన మాకు ఏ రిమార్క్ లేదు సార్.
ఓకే.
ఒకవేళ ఇప్పుడు పిడిసి వచ్చి ఉంటుంది, కోమాలకి వెళ్ళి కొంతమంది తాగి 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 కోమాలకి వెళ్ళిపోయి ఉంటారు.
Okay. ఓకే.
ఆ పేషెంట్ కండిషన్ మనం ఏమంటారు, కోమాలో అయిపోయినారు వెంటనే సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ అట్లా అట్లా హాస్పిటల్ పోతే అన్ని టెస్టులు చేస్తారు.
అవును.
కానీ ఇది ఉంది కదా సార్, ఇది మామూలుగా ఉమ్మెతాకు అంటారు సార్.
ఎస్. ఓకే. ఉమ్మెత్తాకు.
ఇది ఆ ఉమ్మెతాకు దీన్ని కూడా ఆకు కొద్దిగా దంచి దాన్ని పసుపు తీసేసి ముక్కులోకి మూడు డ్రాప్స్ వేస్తాం సార్.
ఓకే. ఓకే.
ముక్కులోకి మూడు డ్రాప్స్, చెవులో రెండు డ్రాప్స్ వేస్తే ఆయన కోమాలోకి పోయినప్పుడు కూడా లేచి కూర్చుంటారు సార్.
ఓకే. ఓకే.
వాస్తవంగా అంత తొందరగా పనిచేస్తారు.
సో అంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అంటే కోమాలో ఉన్న పేషెంట్ కూడా బయటకు లేపొచ్చు అంటారు.
ఆ అంటే మామూలుగా ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యంగా ఉండి ఆ పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోయిన అంటే ఇది కానీ చేసినట్లయితే వెంటనే కోలుకుంటారు సార్.
Okay. ఓకే. Okay.
దీంతో పాటు ఇంకొక మందు ఉంటుంది సార్ మా దగ్గర, అది కళ్ళలో వేస్తాం.
Okay. ఓకే.
అంటే తలలో ఎంత అంటే మామూలుగా ఒక మబ్బులాగా ఇది ఏంటది, అది ఒక అంటే మామూలుగా అక్కడ కలికం గిలికం అంటారు, అది కలికం కాదు సార్, నీళ్ళలో నీళ్ళతో తయారు చేసినది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఐస్ ఎట్లా ఉంటుందో అట్లే ఉంటది అది కూడా.
ఓకే.
అది కళ్ళలో వేయగానే లోపల ఉండే ఇది అంటే మా బాబే సార్, నా కొడుకే ఒక రోజు తెల్లారుజాము నాలుగు గంటలకే కోమాలకి వెళ్ళిపోయిండు. అసలు మన స్పృహ లేదు, స్పృహ లేదు.
Okay. ఓకే.
నాలుగు గంటలకే భార్య పిల్లలు మొత్తుకుంటున్నారు.
ఓకే.
లేము లేమంటే లేయటం లే.
ఓకే.
పోయి చూసే లోపల చల్లగా అయిపోయింది సార్, ఐస్ లాగా.
Okay.
కానీ హాస్పిటల్కి పోనీకి కూడా మాకు చాలా దూరం, ఆ ఫారెస్ట్ లో ఉంటాం.
So long అంటే ఫారెస్ట్ లో ఉంటారు కదా, కొంచెం లాంగ్.
వెంటనే ఏం చేసినామంటే ఆ కళ్ళలో మందు తీసుకొచ్చి కళ్ళలో వేసినాం సార్.
Okay.
కానీ అసలు సార్ అది కళ్ళలో వేయంగానే కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటది, కానీ కొంచెం కూడా కదలలే.
ఓకే. ఓకే.
అంటే తెల్లారకల్లా ఆ మనిషి మన డ్యాస్లోకి వస్తాడా, ఆయన బతికే ఛాన్స్ అయితే చాలా వరకు పోయిందనే డౌట్ లో ఉన్నాం సార్.
ఓకే.
ఏమో దేవుడు ఉన్నాడు, ఇదైతే చేద్దామని చేసినాం సార్.
ఓకే.
మళ్ళీ అక్కడ పొలం దగ్గర గడ్డి కోసుకొని ఆవుల కోసం కోసుకొని వచ్చే లోపల మా పిల్లోడు లేచి కూర్చున్నాడు సార్.
ఓకే.
అంటే హాస్పిటల్కి వెళ్ళకుండానే అంటే వీపీ గీపీ
ఎంత టైం పట్టిందమ్మా మీరు ఈ మందు వేసిన తర్వాత అతను లేయడానికి? అంటే మీరు పొలంకి వెళ్ళి ఇంటికి వచ్చే టైంకి మీరు వేసిన
నాలుగు గంటల నుంచి సార్, నాలుగు గంటలప్పుడు వేసినాము మేము.
ఓకే.
ఆరు గంటలకు కల్లా లేచినాం. మేము రెండు లేచేకల్లా ఆరు గంటలకు పోయినాం. మళ్ళీ ఎనిమిది గంటలకు తిరిగి వచ్చే లోపల లేచి కూర్చున్నాం సార్.
నాలుగు గంటలు పట్టింది.
నాలుగు గంటలు పట్టింది సార్.
ఓకే.
అంటే నిద్రపోతూనే ఉన్నాడు మన అసలు నిద్రపోయి లేచినాడు.
ఓకే.
ఇంకా లేచి చూస్తే ఇంకా మనిషి ఇంకా అంత లోపల నుండి తలల నుంచి సార్ అంతా ఒక విధమైన తెల్లగా బూసొచ్చేసింది.
ఓకే. ఓకే.
అంటే లోపల ఒక మట్టి లాంటిది అంతా బయటకు వచ్చేసింది.
లోపల ఉన్న ఇన్ఫెక్షన్ మొత్తం బయటకు వచ్చేసింది అంటారు. ఓకే.
బయటకొచ్చేసిన తర్వాత లేచి కూర్చున్నాడు. హ్మ్. కొంచెం అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది.
ఓకే.
అంటే అడవిలో చూడటానికి అడవి, అడవిలో చెట్లు దొరకడం మాకు అంటే ఫస్ట్‌లో మా పూర్వ పెద్దలు వచ్చేసేవాళ్ళు.
ఓకే.
ఎప్పుడైతే మేము ఇక్కడ సమాజంలోకొచ్చిన తర్వాత మాకు ఆ ఐటీడీఏ ఉంది కదా సార్, Srisailam ITDA, అక్కడ ఒక ఆరోగ్య కార్యకర్తగా ట్రైనింగ్ ఇచ్చినారు.
Yes. Yes. ఓకే.
ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నన్ను తీసుకుపోయి కర్నూలులో పెట్టారు.
ఓకే.
అంటే ఆహ్, ఎమర్జె అంటే మేము ఈ వైద్యం విడిచిపెట్టేసినాం.
ఓకే.
ఏది ఈ నాటు వైద్యం, ఈ చెట్ల వైద్యం విడిచిపెట్టేసి హాస్పిటల్ పరంగా పోయినాం.
Okay. ఓకే.
హాస్పిటల్ పరంగా పోతే ఒక పది సంవత్సరాలు ఉన్నా సార్ అక్కడ నుండి.
Okay.
ఆ! పదేండ్లు ఉన్నాను అక్కడ. పదేళ్ళు అంటే ప్రతి హాస్పిటల్ పరంగా అన్నీ చూసాను. అంటే M R I scanning, C T scanning, X-ray, ఆహ్, వాళ్ళు ఎండోస్కోప్ చేసేది అన్ని రకాల హాస్పిటల్‌లో ఏమేమి చేస్తారో అన్నీ చూసొచ్చాను.
Okay. Okay. ఓకే.
కానీ ఇక్కడికొచ్చిన తర్వాత ఉన్నట్టుండి అదే ఇప్పుడు ఆయనకు కాలు చేయి పడిపోయింది సార్.
Yes.
అంటే Corona వచ్చిన తర్వాత కనీసం బయటికెళ్ళనీకి కూడా లేదు.
Okay. ఓకే.
కానీ మా బాబు ఉండి, అమ్మ దీనికి వైద్యం చేయొచ్చు. అప్పుడు రాజమండ్రిలో ట్రైనింగ్ ఇచ్చినారు సార్. ఒక Sir చనిపోయిండు ఆయన, నరేష్ Sir అని.
Okay. Okay. ఓకే.
ఆ సార్ ఏం చేసినాడంటే నా కొడుకు డిగ్రీ వరకు చదివినాడంటే ఆహ్, అక్కడ ఆ నాలుగు నాలుగు సార్లు ట్రైనింగ్ పంపించాడు సార్ Rajahmundry.
Okay.
అక్కడ ట్రైనింగ్ పోయి వచ్చిన తర్వాత దీనికి వైద్యం చేయొచ్చని చేసినాం సార్.
ఓకే. అంటే అంతకుముందు మీకు కొంచెమే తెలుసు.
అయితే ఆ
సో తర్వాత ట్రైనింగ్ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్‌గా మీకు ఒక ఐడియా వచ్చిందంటారు.
కొద్దిగానే తె- ఆ ట్రైనింగ్ తర్వాత ఆ మా బాబుకైతే ట్రైనింగ్ తెలుసు.
ఓకే.
కానీ నేనైతే హాస్పిటల్ పరంగా నేను అన్ని చూసి వచ్చినాను.
ఓకే.
ఇంకో ఆయనకు బయటికి వెళ్ళడానికి కూడా లేదు. బయట అసలు హాస్పిటల్లో కూడా తీసుకోవడం లేదు సార్ కేసులను.
Okay.
అలాంటప్పుడు ఆయనకు వైద్యం చేసే లోపల సాయంత్రానికి నడిచినాడు సార్.
ఓకే. Super.
ఆ రెండు గంటలు నిద్రపోయినాడు.
ఓకే.
సాయ అసలు కాలు చేయి పడిపోయింది. ఆ రోజు శివరాత్రి పండగ, ఆ ఒక్క పొద్దులు ఉన్నాం.
Okay.
ఆ అన్నం లేక ఏమన్నా ఆయన మనిషి మనం పొజిషన్ లో లేడని చెప్పేసి అన్నం తినిపించాలని చూసినాం. అమ్మ దీనికి వైద్యం చేస్తాను సరే అని టక్క టక్క చేసినాం సార్. ఒక రెండు గంటలు పండుకున్నాడు.
Okay. Okay.
రెండు గంటల సైకిల్ వేసుకుని తిరిగినాడు.
ఓకే.
అంటే వేరే అతను వచ్చి చూసినాడు ఆయనను తీసుకోపోవడానికి బండి మీద.
ఓకే.
ఇంకా వీలు కాదని చెప్పేసి ఇంకా వచ్చేసినాడు సార్.
ఓకే అమ్మా. అమ్మా ఈ విషయానికి వస్తే సో అది వదిలేసేయండి. ఇప్పుడు ఈ పంటి నొప్పి సమస్యల గురించి, ఈ పుచ్చిపోయిన పండ్లు కానీ, ఈ ఎక్కువ పెయిన్ ఉంటే ఆ పెయిన్ భరించలేము మనం ఎవరు. సో ఈ పిప్పెంటాకు అది వేస్తే ఆల్రెడీ పురుగులు వస్తాయి, నొప్పి కూడా తగ్గుతుంది అంటున్నారు.
ఉమ్.
సో ఇది తీసుకునేటప్పుడు ఏమన్నా మనం ఏమన్నా డైట్ అంటే ఆహార నియమాల్లో ఏమన్నా పాటించాలా?
సార్ కొంచెం ఉప్పు అయితే తక్కువ తినాలి సార్, అంతే.
ఓకే.
ఏం లేదు దీనికి.
ఏం లేదు.
ఆ ఉప్పు అయితే తక్కువ తినాలి, ఎందుకంటే నొప్పి ఉంటది కాబట్టి. ఆ ఉప్పు అన్- ఉప్పు తగ్గి తగ్గించడం వల్ల తొందరగా నయం అయిపోతుంది సార్, అంతే.
ఓకే. ఓకే.
ఇంక ఏం లేదు, పథ్యం అయితే ఏం లేదు, ఏ అన్ని తినొచ్చు.
ఓకే.
ఈ ప- ఈ పంటి నొప్పికైతే వాపు గీపు అన్ని తగ్గిపోతాయి సార్.
ఓకే.
అసలు నిజానికి అయితే ఆ పురుగులు కూడా తొందరగా వచ్చేస్తాయి సార్, మనకు కనిపిస్తాయి కూడా.
ఓకే.
ఆ అంటే పండులో రంధ్రం ఉంది అంటే ఖచ్చితంగా బయటికి రావాల్సిందే సార్ చనిపోయేది. ఆ,
నిజంగా అమ్మా, నిజంగా ఈ రోజు అయితే మన ప్రేక్షకులు ఇంతవరకు మేము ఎప్పుడు ఫారెస్ట్ లో ఇలా చెంచు వాళ్ళు వైద్యం ఎలా ఉంటది, వాళ్ళు ఎలా చేస్తారని చెప్పి ఇంతవరకు మన వీడియోలో అయితే ఎప్పుడు చేయలేదు.
ఉమ్,
సో ఫస్ట్ టైం మీతో నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది వీడియో.
ఉమ్,
సో the best గా చూసారు కదండి, చెంచు వాళ్ళు వైద్యం అంటే వాళ్ళ దగ్గరలో అంటే హాస్పిటల్ దూరంగా ఉంటది కాబట్టి వాళ్ళు వాళ్ళే వైద్యం చేసుకుంటారు. సో అలాగే ఈ పిప్పింటాకుని ఎలా చేస్తారు, ఎలా తీసుకుంటే ఈ పంటి సమస్య నుంచి మనం బయటపడి చాలా చక్కగా వివరించారు కదా నీలమ్మ. సో ఇంకా మంచి మంచి వీడియోలు నీలమ్మ గారితో చేద్దాము. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తా ఉండండి మేడం. ఇలాంటి మంచి ఆ, మొక్క గురించి, ఈ యొక్క ఔషధ గుణాల గురించి ఎలా వాడతారు దీని చాలా చక్కగా వివరించారమ్మా. Thank you.
Thank you.